నకిలీ డాక్టర్ను వెంటనే శిక్షించాలని న్యూ లైఫ్ ప్రైవేట్ ఆర్ఎంపీ ఆసుపత్రి ముందు అఖిలపక్ష నేతలు ధర్నా నిర్వహించారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని జనరల్ ఆసుపత్రి ముందు కార్పొరేట్ స్థాయిలో ఏర్పాటు చేసిన న్యూ లైఫ్ ఆసుపత్రి నిర్వాహకుడు నకిలీ వైద్యుడు డాక్టర్ సమీర్ ని వెంటనే అదుపులోకి తీసుకుని శిక్షించాలని డిమాండ్ చేస్తూ అఖిలపక్ష నేతలు ప్రైవేట్ ఆర్ఎంపీ ఆసుపత్రి ముందు గురువారం ధర్నా నిర్వహించారు. తన వద్దకు వచ్చే మహిళల పట్ల అసభ్యంగా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు తాడూరు మండలంలోని గ్రామానికి చెందిన బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో బాధితురాలికి మద్దతుగా రెడ్డి సంఘం నేతలు ఆసుపత్రి ముందు బైఠాయించి ధర్నా చేపట్టారు. వారికి మద్దతుగా సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, బీజేపీ పార్టీల నేతలంతా ధర్నాలో పాల్గొన్నారు. ఎలాంటి అర్హత లేకపోయినా వైద్యులుగా చలామణి అవుతూ అమాయకులను వంచనకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఇలాంటి ఆసుపత్రులను వెంటనే సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. కార్పొరేట్ స్థాయిలో ఏర్పాటు చేసిన ఈ ఆసుపత్రిలో ఎలాంటి అనుమతులు లేకుండా అడ్డగోలుగా ఫీజులు దండుకుంటున్నారని, అమాయక మహిళలను వారి శరీరాలతో దందాకు పాల్పడుతున్నారని మండిపడ్డారు.
జరిగిన లైఫ్ హాస్పిటల్ కాడ జరిగిన విషయము ఏదన్నా జరిగింది, సమీర్ ఏదన్నా చేసిందంటే తక్షణం ఈ హాస్పిటల్కు బంద్ చేయాలి. అదేవిధంగా కొన్ని ఆర్ఎంపీ డాక్టర్లు ఇక్కడ ఒకటే కాదు, నాగర్ కర్నూలులో చాలా ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారు. లైసెన్స్ ఉన్న హోల్డర్సే హాస్పిటల్ నడపాలి. లేని ఎడల అన్ని గవర్నమెంట్ దీనికి తక్షణమే బంద్ చేసి సరైన న్యాయం చేయాలి. ఎవరైనా అమ్మాయి, మా యొక్క చెల్లెలు కూడా అది ఆమె కూడా ఆ విధంగా చెప్పిందంటే దానికి ఎంక్వైరీ చేసి పోలీసు వాళ్ళని గారు కానీ దీనికి తక్షణమే చర్య తీసుకొని పెద్ద ఎత్తున అతనికి శిక్షించాలని నేను కోరడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ తరఫున.
వాడు అనేవాడు, వాడు అనేవాడు నాకు
ఆయన
అదే హిందువులు కాబట్టి దౌర్జన్యం మీరు మరి లేకపోతే ఉంది
హిందూ అని ముస్లిం అని కాదన్నా, రాను హిందూ ఎవరికైనా అన్నా
దెంగతాడు కాదు భయ్.
నేను ప్రామిస్గా చేస్తున్నా, హిందూ ముస్లిం అనేది ఎప్పుడు భేదం లేదు.
లేకపోతే
మీకు తెలియదా లోపల?
కాదు.
తెలియదా లోపల?
మేము కూడా ఏమంటలేము. మరి తెలిస్తే హాస్పిటల్ వాడిని ఎక్కడ పంపించారు? వాడిని ఎక్కడ పంపించారు? పంపించారు పని చేసుకోవడం కలిసింది
కాదు, డాక్టర్ ఉన్నారు,
ఎవడు డాక్టర్? వీడు డాక్టరా? వాడు డాక్టరా? నిన్న వాడేందుకున్నాడు? వీడు డాక్టర్ కదా, నిన్న వాడేందుకున్నాడు? వాడు డాక్టర్ అయితే నిన్న వాడేందుకున్నాడు హాస్పిటల్లో? వాడు వీడు డాక్టర్, ఓకే చేసుకోండి మీరు. నువ్వు టెక్నీషియన్, వాడు మెడికల్ షాపు, వీడు డాక్టర్. వాడు ఎందుకు వచ్చిండు నిన్న హాస్పిటల్?
ఎప్పుడు ఫేమస్ కదా.
నకిలీ సెమీ డాక్టర్ వెంటనే, నకిలీ సెమీ డాక్టర్ వెంటనే.
మహిళలపై దాడులు, మహిళలపై దాడులు, మహిళలపై దాడులు, మహిళలపై దాడులు.
కలెక్టర్, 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 కలెక్టర్,
అరెస్ట్ చేయండి, ఎమ్మడే వెళ్ళిపోతాం మేము. సమీ డాక్టర్ వెంటనే, సమీ డాక్టర్ వెంటనే. మహిళలపై లైంగిక దాడులను, మహిళల లైంగిక దాడులను, మహిళలపై లైంగికలను, నకిలీ డాక్టర్ నకిలీ డాక్టర్ సమీర్ వెంటనే, నకిలీ డాక్టర్ సమీర్ వెంటనే, నకిలీ డాక్టర్ సమీర్ వెంటనే, వెంటనే. ప్రాణాలు చెలగాటమా, చెలగాటమా, ప్రాణాలతో చెలగాటమా, చెలగాటమా, ప్రాణాలతో చెలగాటమా, ప్రాణాలతో చెలమా. మహిళలపై దాడులను వెంటనే, మహిళల వెంటనే.